హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు manaseva telugu YouTube channel. Friends, ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ముద్రా లోన్ యాభై వేల రూపాయలని మన చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారా ఏ విధంగా పొందాలి అనే సింపుల్ ట్రిక్ నేను మీకు వివరించడం జరుగుతుంది. ఈ పూర్తి వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు ముద్రా లోన్ యాభై వేల రూపాయలు ఏ విధంగా పొందాలి అనే అంశం అర్థమవుతుంది. దానితో పాటు దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఎవరెవరికి ఈ ముద్ర లోన్ వస్తుంది అని చెప్పేసి నేను క్లారిటీ మీకు ఇవ్వడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నేను పెట్టేటటువంటి ప్రతి యూజ్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ని ఓపెన్ చేసి ఈ విధంగా సెర్చ్ చేయండి. యూనియన్ బ్యాంక్ ముద్రా లోన్ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేసినట్టయితే మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చినటువంటి ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, apply for Union Bank of India Mudra S T P loan online అని చెప్పేసి దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసినట్టయితే మనకు ఈ విధంగా రావడం జరిగింది. ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అనేది ఉన్నాయి. Apply online Mudra S S T P, అదేవిధంగా apply online Mudra Kishore and Tarun loan. ఇక్కడ శిశు లోన్ అంటేనేమో యాభై వేల రూపాయలకి సంబంధించినటువంటి loan, Kishore and Tarun loans అంటే యాభై యాభై వేల రూపాయల పైనుండి ఐదు లక్షల వరకు కూడా లోన్ అనేది తీసుకునే అవకాశం ఉంది ముద్రా లోన్. అయితే ఆ ఎక్కువ అమౌంట్ని లోన్గా పొందడానికి మీరు ఖచ్చితంగా బ్యాంక్కి వెళ్లాల్సి ఉంటుంది. మనం యాభై వేల రూపాయల లోన్ని మాత్రం తీసుకోవడానికి ఫోన్లోనే తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ సెకండ్ ఆప్షన్ అయినటువంటి అప్లై ఆన్లైన్ ముద్ర ఎస్టీపీ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన మీరు ఒకసారి ఈ విధంగా టచ్ చేసినట్టయితే టచ్ చేసినట్టయితే ఈ విధంగా మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆన్లైన్ ముద్ర ఎస్టీపీ అని ఉంది, దీని మీద ఒకసారి జస్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ న్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. న్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేసినట్టయితే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, లోన్ అమౌంట్ మనకి ఇచ్చేటటువంటి లోన్ అమౌంట్ యాభై వేల రూపాయలు అనేది యూనియన్ బ్యాంక్ వాళ్ళు మనకి ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ఇంట్రెస్ట్ ఈ యాభై వేలకి ఇంట్రెస్ట్ అనేది పది పాయింట్ ముప్పై పర్సెంటేజ్ చొప్పున ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయల ఇంట్రెస్ట్ అనేది బ్యాంకు వాళ్ళు మన దగ్గర నుండి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా digital convenience fee, stamp charges, ఈ లోన్ మనకి ఇచ్చినందుకు గాను బ్యాంకు వాళ్ళు ఛార్జెస్ అనేది పదమూడు వందల ఇరవై ఒక రూపాయి అనేది ఛార్జెస్ తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సిక్స్త్ ఆప్షన్ చూడండి, నెట్ అమౌంట్ అని చెప్పేసి, అంటే మనకు వచ్చేటటువంటి నెట్ అమౌంట్ ఎంత అంటే నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు మన అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ పదమూడు వందల ఇరవై ఒక రూపాయి డెబిట్ చేసుకొని మనకి ఇవ్వాల్సిన అమౌంట్ ఇస్తారు. టోటల్ అమౌంట్ మనం మొత్తం పే చేయాల్సిన అమౌంట్ యాభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది కావడం జరుగుతుంది. ఇలా ముప్పై ఆరు నెలల పాటు మనం ఈ లోన్ని తిరిగి బ్యాంకు వాళ్ళకి చెల్లించాలి. నెలకి పదహారు వందల ఇరవై ఒక్క రూపాయల చొప్పున మనం తీస్ చెల్లించాల్సి ఉంటుంది. ఏ రోజైతే మన అకౌంట్లో డబ్బులు పడతాయో అదే రోజు వచ్చే నెల మనం మనీ అనేది బ్యాంక్ వాళ్ళకి చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించడం అంటే మన అకౌంట్లో డబ్బులు ఉంటే సరిపోతుంది, వాళ్ళే డెబిట్ చేసుకుంటారు. ఒకవేళ ఏదైనా కారణం వల్ల మన అకౌంట్లో డబ్బులు లేనట్టయితే త్రీ డేస్ వరకు టైం కూడా ఇస్తారు. ఈ త్రీ డేస్లో మాత్రం పే చేయాల్సి ఉంటుంది. ఈ త్రీ డేస్ కూడా పే చేయనట్టయితే ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది పడతాయి. ఈ విధమైన ఈ లోన్ డీటెయిల్స్ అండి ఇవి. ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం కిందికి స్క్రోల్ చేసినట్టయితే కింద చూడండి, రెడ్ కలర్లో యాక్సెప్ట్ అండ్ ప్రొసీడ్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన మీరు ఒకసారి టచ్ చేయండి. టచ్ చేసినట్టయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ యాక్సెప్ట్ అండ్ ప్రొసీడ్ మీద టచ్ చేసినట్టయితే టచ్ చేయగానే మనకి ఈ విధంగా అడగడం జరుగుతుంది. Are you an exciting existing U B I customer అంటే మీరు మీ దగ్గర ఆల్రెడీ యూనియన్ బ్యాంక్ ఖాతా బుక్ ఉందా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఎస్ కాబట్టి ఎస్ క్లిక్ చేయండి. ఇక్కడ enter your saving account number, మీ యొక్క అకౌంట్ నెంబర్, మీ దగ్గర ఉన్నటువంటి అకౌంట్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ నేనైతే అకౌంట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయండి. ఎస్, డేట్ ఆఫ్ బర్త్ని ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎంటర్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన జస్ట్ క్లిక్ చేసినట్టయితే ఇక్కడ పాన్ కార్డ్ అనేది ఈ అకౌంట్కి లింక్ అయి లేదు అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి పాన్ కార్డ్ లింక్ అయి ఉన్నట్టయితే మీకు నెక్స్ట్ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయినటువంటి ఆప్షన్ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అండ్ మీ bank I F S C code, bank details అనేది పూర్తిగా అడగడం జరుగుతుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా, బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ని కూడా అడగడం జరుగుతుంది. ఈ విధంగా ఇచ్చినట్లయితే మీ యొక్క సేవింగ్ ఖాతాలో యాభై వేల రూపాయలకి సంబంధించిన అమౌంట్ అనేది పదమూడు వందల ఇరవై ఒక్క రూపాయి కట్ చేసుకొని మిగతా అమౌంట్ని వాళ్ళు మీకు క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఇలా తీసుకున్నటువంటి లోన్ని క్రమం తప్పకుండా చెల్లించాలి. ఇలా చెల్లించినట్టయితే మీకు మరలా కూడా లోన్స్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, ఈ లోన్ రావాలి అంటే ఈరోజు అకౌంట్ తీసుకొని రేపు ట్రై చేసినట్టయితే లోన్ అనేది ఇవ్వరు. ఆల్రెడీ సిక్స్ మంత్స్ ఖాతా తీసుకొని ఉన్నట్టయితేనే సిక్స్ మంత్స్ తర్వాతనే లోన్ అనేది వాళ్ళు యూనియన్ బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సిన అర్హతలు నేను మళ్ళొకసారి చెప్తున్నాను. Aadhaar card, PAN card, mobile number, bank account, U B I N bank account, అదేవిధంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి పాన్ కార్డ్ అనేది లింక్ అయి ఉండాలి. ఈ నాలుగు అర్హతలు ఉన్నట్టయితే మీరు ఇందులో లోన్ పొందడానికి అవకాశం ఉంది. కావలసిన ప్రతి ఒక్కరూ లోన్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకేమైనా బ్యాంక్కి సంబంధించి ఈ ముద్రా లోన్స్ గురించి కావాలంటే మీరు కామెంట్ చేయండి. మీ యొక్క బ్యాంక్కి సంబంధించి ప్రాసెస్ ఉన్నట్టయితే నేను తప్పకుండా తెలియజేస్తాను. Thank you friends, thank you very much.